Welcome to MMC news.
మీరందరూ సీట్లో కూర్చోండి. అందరూ అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు కార్యక్రమాలు, అదేవిధంగా మనకి ఎప్పుడు సభ్యులు, ఏఎంసీ సీనియర్లు, పెద్దలు అందరూ కూడా.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
సేవ్ వెంకటగిరి నిరసన కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాలు, మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో నాతో పాటు అన్ని మండల నాయకులైతే కవిత రామప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, శివారెడ్డి అయితేనేమి, మన దగ్గర నుంచి కానీ, అదే నోటి మండలానికి సైదాపురం నుంచి కానీ, బాలాపురం నుంచి భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్రావు కానీ, కరువాయి మండలం నుంచి కానీ, ప్రత్యేకించి రాంపూర్ మండలం నుంచి చంద్ర తిరుపారెడ్డి, చంద్ర భాస్కర్ రెడ్డి, చంద్ర అశోక్ రెడ్డి, దశరథరారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మా రమణారెడ్డి గారికి, వదిరెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ప్రజాప్రతినిధులు జడ్పీటీసీలో నాగేశ్వరం ఉంది, అదేవిధంగా మన వైస్ చైర్మన్ ప్రసాద్ ఉంది, ఎంపీపీ రాంపూర్ ఎంపీపీ ఉంది, మన జడ్పీటీసీ పోలయ్య గారు ఉన్నారు, భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్రావు గారు, తోటి ఎంపీటీసీలు, అదేవిధంగా పంచాయతీ సర్పంచులు, కౌన్సిలర్స్, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాడు నాతోటి ఇంతమంది అశేషంగా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు నిరసన కార్యక్రమం ఏంటంటే, ఎవరైనా సమన్వయకర్త సమన్వయంతో పనిచేయాలి. సమన్వయం లేని సమన్వయకర్త 430 రోజులు ఈ వెంకటగిరి నియోజకవర్గాన్ని ఆయన సమన్వయంతో పనిచేశారనుకుంటున్నాడు.
అది ఏది నిజమో ఏది నిజం కాదో మీరే చెప్పాలి. సమన్వయం అంటే 400 రోజుల్లో 200 ప్రెస్ మీట్లు పెట్టినటువంటి ఘనత ఈ సమన్వయకర్తలు తెలియజేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మంత్రి కానీ, ఏ శాసనసభ్యులు కానీ, ఏ చైర్మన్ కానీ 200 ప్రెస్ మీట్లు పెట్టినటువంటి చరిత్ర ఒక మన ఈ సమన్వయకర్తలు తెలియజేస్తున్నాను. సమన్వయం సమన్వయత నేను అది చేశాను, ఇది చేశాను అని గొప్పగా చెప్పుకుంటున్నాను. ఈ వెంకటగిరి నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఒక్క పని చేశాను అని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు చేస్తా ఉన్నది వ్యంగ్యంగా ప్రెస్ మీట్ పెట్టడం, వ్యంగ్యంగా మాట్లాడటం, కింద కిందగా మాట్లాడడం తప్పక నువ్వు ఎవరితో సమన్వయం చేసుకుంటావు, ఏ ఒక్కరిని సరిగా చేస్తావో తెలియజేస్తున్నావు. అదేవిధంగా ఆరు మండలాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎలక్షన్ చేసినటువంటి నాయకుడికి ఉంటున్నాడు అని అడుగుతున్నాను. నువ్వేమైనా ఎప్పుడైనా వైసీపీ పార్టీకి ఎలక్షన్ చేసావా? ఎక్కడ చేసావు? ఎక్కడ ఓటేసావు? ఏమైనా చెప్పగలవా? నీవు పదే పదే మా తండ్రి గారి మా తల్లి గారిని చెప్తున్నావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు స్వర్గీయ ఆయన అంటే నాకు గౌరవం ఉంది, ఒక మంచి నాయకుడు. అదేవిధంగా అమ్మ రాజలక్ష్మి గారు గౌరవం ఉంది. కారణం ఏంటంటే వాళ్ళు పెద్దలు, వాళ్ళు ఎక్కడికి చేశారు, కానీ వారి బిడ్డగా వచ్చి నువ్వు ఏం చేశావు, పార్టీ అధ్యక్షుడిగా నువ్వు ఏం చేశావు, అదేవిధంగా ఏదో ఒక చైర్మన్ పోస్టులో ఉంది, దాన్ని ఏం చేశావు, నేను ఇది చేశాను అని చెప్పే దమ్ము నీకుందా? రా, నేను వస్తా, నీ మీటింగ్ నేను వస్తా, నీకు నేను కొంతదానికి సమాధానం చేస్తాను తెలియజేస్తున్నాను. వెంకటగిరి ప్రజలు నిన్ను నమ్ముకుంటే నువ్వు నట్టని చేసి వ్యంగ్యంగా మాట్లాడటం, ఏదంటే మాట్లాడుతున్న ఘనత నీకే వచ్చిందని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ వెంకటగిరి నియోజకవర్గం వెనకబడిన అంటే వెంకటగిరి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం. అసలు మెట్ట ప్రాంతం గురించి మీకు తెలుసా? మెట్ట ప్రాంతం గురించి మీకు తెలుసా? తెలిస్తే మెట్ట ప్రాంత ప్రజలు బాగుంటుంది. కానీ ఏం చేశావు? మీ దగ్గరికి ఒక సామాన్య కార్యకర్త మీ ఇంటికి వచ్చి నేను కలిసే పరిస్థితుందా? నేను 600 సంవత్సరం బ్యాంక్ చైర్మన్గా పనిచేశాను. నా రికార్డు చూసుకో. ఎవరైతే పేదోడు వచ్చాడో వాడికైతే పనిచేసి పెట్టా. ఎందుకంటే ధనవంతుడు వస్తే ఎక్కడికైనా పనిచేసే శక్తి ఉంటుంది, పేదోడు ఉండదు. కానీ నీ దగ్గర నీ బంగ్లాకి వస్తే ఎక్కడైనా సరే నువ్వు మాట్లాడే పరిస్థితుందా? వాళ్ళ సమస్యలు ఎప్పుడైనా పరిష్కరించావా? ధనంజయ ప్రెస్ మీట్ పెట్టడని చెప్తున్నావు. ప్రెస్ మీట్ వల్ల ఆదాయం ఏంది? నువ్వు 200 ప్రెస్ మీట్లు పెట్టావు. ఏమన్నా ఫంక్షన్స్ ఏమన్నా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసావా? లేదా ఏమన్నా ఈ ఒక మంచి కార్యక్రమం చేసావా? చెట్టి గ్యాంగ్ అని మాట్లాడావు. చెట్టి గ్యాంగ్ అంటే నీ దగ్గర ఉన్నటువంటి మనుషులు దోచుకొని దోచుకుంటా అంతా దందాలు చేస్తున్నటువంటి బ్యాచ్ నీ దగ్గర ఉంది. నా దగ్గర దందాలు లేవు. నేను నిస్వార్థంగా డబ్బులు సంపాదించుకున్నాను, ఈ వ్యాపారం కానీ నువ్వు అది కాదు. నీదే అవినీతి జీవితం, అవినీతిమైనటువంటి పాలన, అవినీతిగా నువ్వు వేసుకున్న డ్రాయింగ్తో పాటు అవినీతితో సంబంధించి నేను తెలియజేస్తున్నాను. అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడ ఉంది? ఎవరు చెప్పాడు నీకు అవినీతి లేదని ఇక్కడ? ఎవరు చెప్పాడు? వస్తావా నువ్వు? మాట్లాడతావు నాతో? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సిటీ గ్యాంగ్ అంటావు. అసలు సిటీ గ్యాంగ్ అర్థం తెలుసా? నువ్వే సిటీ చేసుకొని చదువుకుంటావు, నేను పచ్చిపెట్టుకొని చదువుకుంటావు. తెలుసా నీకు? అది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక సమన్వయకర్తగా సమన్వయం చేసుకొని ఎలక్షన్ పోవాల్సిన టైంలో నువ్వు ఈ విధమైన మాటలు మాట్లాడి ఏ విధంగా ఎలక్షన్ చేయగలుగుతున్నావు? ప్రతిపక్షాలకు ఏ విధమైన సమాధానం చెప్తున్నావు? పార్టీ వాళ్ళను ఇబ్బంది పెట్టి, పార్టీ వాళ్ళను ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి, పార్టీ వాళ్ళని చేసి ఇబ్బంది గ్రామాల్లో వచ్చేసి ఇంటి ముందు కంప వేస్తుంది, పొలాలకు దోమలు అడ్డగిస్తుంది. ఇది అక్కడ చేసే పాలన. ఏ వ్యవస్థను శుభ్రంగా ఉంచావు? ప్రతి వ్యవస్థ నువ్వున్న 430 రోజుల్లో చిన్నాభిన్నమైంది. కానీ నువ్వు తీసుకున్న పదవి కానీ, నువ్వు తీసుకున్న సమన్వయకర్త కానీ నువ్వు న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో పక్కన గురించి మాట్లాడే శక్తి నీకు ఎక్కడ వచ్చింది రామకుమారి? పోతే మున్సిపాలిటీ నేను వైసీపీకి ఇదే నియోజకవర్గానికి ఒక పార్టీ పరిశీలకుడిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో కూడా నేను 25-25 మున్సిపల్ కౌన్సిల్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి గిఫ్ట్గా ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా పార్లమెంట్ బై ఎలక్షన్స్ లో ఇక్కడే పనిచేసి మన గురుమూర్తి గారికి, ఎంపీ గారికి ఎక్కువగా మెజార్టీ తెచ్చినటువంటి పరిస్థితి. నువ్వేమన్నా ఈ వైసీపీలో ఉన్నావు కదా, నువ్వేమన్నా మున్సిపల్ ఎలక్షన్ చేసావా, ఎంపీ ఎలక్షన్ చేసావా? నువ్వు ఒక చిన్న విషయం అనుకున్నా, ఎక్కడైనా సరే నేను ఒక సర్పంచ్ని, ఒక మున్సిపాలిటీ మెంబర్ని గెలిపించినటువంటి చరిత్ర నీకుందా? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఏం చూసుకుని మాట్లాడుతున్నావు? ఏంటి నీ అహంకారం? అదే నా ప్రశ్న కూడా, నా ఆన్సర్ కూడా నీకు అదే. నువ్వు నిన్న మాట్లాడిన దానికి నాకు సమాధానం తెలుసు. నేను 6.5 సంవత్సరంలో బ్యాంక్ చైర్మన్ కాకుండా అటువంటి నువ్వు ఎక్కడ కూడా ఒక పంచాయతీ మెంబర్ కూడా నీకు గెలవలేదు. నీవేదో దేవుడి దయ వల్ల నువ్వు ఇక్కడ వచ్చేసి సమన్వయకర్త అంటావు, పార్టీ అధ్యక్షుడు అంటావు, ఏదో ఒకసారి బోర్డుకి చైర్మన్ అంటావు. కానీ ఏం న్యాయం చేశావు? ప్రజలకు ఏం చేశావు? మీ తండ్రి స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, అమ్మ రాజలక్ష్మి గారు ఏ విధంగా ఖ్యాతి సంపాదించి పెట్టావు? జనార్దన్ రెడ్డి గారి దగ్గర ఎంతో మంది రాజకీయాలు నేర్చుకొని శాసనసభలు మంత్రులుగా అయినటువంటి చరిత్ర నీ కుటుంబాన్ని. నువ్వు ఏం చేశావు ఇక్కడ? వాకాడు నుంచి వచ్చావు. వాకాడు నుంచి వచ్చినప్పుడు ఈ మెట్టపాలెంలో ప్రజలు బాగోగులు ఆలోచించావా? వాళ్ళ కష్టాలు చూసావా? ఏ విధంగా ముందుకు పోవాలో చూసావా? అవినీతి అని మాట్లాడుతున్నావు.
అక్కడ స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం పెట్టారు. విగ్రహం పెట్టకముందు దాకా అది గవర్నమెంట్ ప్రాపర్టీ, పెట్టిన తర్వాత అది ప్రైవేట్ ప్రాపర్టీ. ఆన్సర్ చెప్పగలవా? కబ్జాల గురించి మాట్లాడతా, ల్యాండ్ సెటిల్మెంట్ గురించి మాట్లాడతా, ప్రతిదానికి నేను ఆన్సర్ ఇస్తా. నీకు చెప్పే ధైర్యం దమ్ముగా ఉంటే ఎప్పుడైనా రావచ్చు, నేను ఫోన్ చేసి వస్తా, అదే పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుకుందాం. అటువంటి వ్యక్తిని నువ్వు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మాట్లాడడం అన్యాయం తెలియజేస్తున్నాను. ఎలక్షన్స్ లో లక్షలు పోగొట్టుకొని ఎంపీటీసీని, జడ్పీటీసీని, సర్పంచ్ని గెలిపించుకున్నావు. పక్కన పడేసి ఎవడో నీ తెచ్చేటాలని పెట్టుకొని నువ్వు కాళ్ళ దానికి 430 రోజులు నువ్వేదో జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి నీకు టికెట్ ఇచ్చుండొచ్చు, ప్రైవేట్ కాదు. ఇచ్చిన తర్వాత అయినా కూడా ప్రతి ఒక్కరితో నువ్వు ఏమైనా సమన్వయంతో పనిచేసావా? సమన్వయంతో మాట్లాడుకున్నావా? ఆత్మని మాట్లాడతావు. ఎవడాత్మ? ఎవరైనా పార్టీ నుంచి విడిపోయిన పెద్ద నాకు తెలిసి నీకేమైనా ఏదో ఆత్మ వచ్చింది, నీ బాడీలో ఉంది. నువ్వు ఇటువంటి అరాచకాలు ఈ వైఎస్ఆర్ పార్టీని భూస్థాపన చేస్తానికి ఇక్కడ ఏమైనా పనిచేసావా నువ్వు? నాకైతే అనుమానంగా ఉంది. దానికి ఆన్సర్ చెప్పు. సమన్వయకర్త కాదు, సమన్వయకర్త అసలు ఏం చేశావు? ఏం 430 రోజులు నీ పాలనలో ఏం చేశావని అడగకుండా ఎప్పుడైనా సమాధానం చెప్పు, నేను ఆన్సర్ ఇస్తా. నువ్వు ఇచ్చే ప్రతి కౌంటర్కి నేను ఆన్సర్ ఇవ్వకుండా ఇంకా వచ్చే రోజుల్లో ఈ 50 రోజుల్లో మన ఎలక్షన్ సిద్ధంలో నువ్వు ఏం మాట్లాడితే ప్రతి దానికి సమాధానం చెప్తా. నీ గురించి మాట్లాడతా, నువ్వు ఏ విధంగా పెట్టావో చెప్తా, అన్ని విషయాలు కూడా నేను కూడా మాట్లాడతాము తెలియజేస్తూ. ఇప్పుడు ఒక నేను క్యాంటీన్ రకంగా పనిచేశాను. సామాన్యుడు నా దగ్గరకు వచ్చేవాడు, సామాన్య ప్రెస్ సోదరులు కూడా నా దగ్గరకు వచ్చేవాడు. కానీ నీ దగ్గరికి ఇక్కడ ఉండేవాడు ఎవరైనా సరే నీ దగ్గరికి ధైర్యంగా వచ్చి మాట్లాడి నువ్వు ఎవరికైనా ఫోన్ చేసి సహాయం చేసి ఒక్కటే చెప్పగలవా? ఒక్కటే. ప్రెస్ ముందు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఏదైతే మాట్లాడతాను ఇచ్చింది సంస్కారం నీ కుటుంబం. ఏ సంస్కారంలో నువ్వు వచ్చావు ఈ రాజకీయాలకి? ఏ సంస్కారం ఈ మెట్ట ప్రాంతానికి తెలియజేయాలనుకుంటున్నావు నువ్వు? అదే నేను ప్రశ్న అడగ సమాధానం చెప్పు. ఈరోజు నిన్న మొట్టమొదటి ప్రెస్ మీట్ రేపు నేను పెడతా, ఈ ఎవ్రీడే మధ్యలో ప్రెస్ మీట్ పెట్టుకుంటా పోదాం, సరేనా? ఇంత ప్రజానీకం వచ్చినందుకు నేనైతే వెంకటగిరి నియోజకవర్గానికి మీరందరూ ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ముందుకు పోయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ మద్దతు ముఖ్యం. నేను ఒక్కటే ఎలక్షన్ చేసే పరిస్థితి కాదు. మీ అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా ముందుకెళ్తాను. ఇటువంటి దుష్ట శక్తుల్ని ఖచ్చితంగా ఓడించి తగలతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వర్గీయ మా బాలకృష్ణ గారు రాపూర్ మండలానికి ఎంతో చేశారు. నువ్వు ఏం చేసావంటే నీకంటే ఎక్కువగా సేవ చేసిన వ్యక్తి చందు బాలకృష్ణ గారు. ఆయన ఏం రాజకీయాల్లో ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. నీ గురించి మాట్లాడితే నువ్వు ఏడుస్తావు, నీ గురించి మాట్లాడితే ఏడుస్తావు, కానీ నేను నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నీ విద్యుత్కే వదిలిపెట్టకుండా బాలకృష్ణ కుటుంబాన్ని, బాలకృష్ణ ఏం చేశావు? ఎందుకు నీకు అంత దుర్మార్గమైన ఆలోచన? ఇది మంచిది కాదు, మంచి పోకడ కాదు. రాజకీయాల్లో ఉండొచ్చు, పోవచ్చు, ప్రజాసేవ చేయొచ్చు, కానీ నువ్వు ఎక్కడైనా సరే నీ కష్టం ఒక్క రూపాయి నువ్వు మిగిలించావా? ఎవరికైనా సహాయం చేసావా? నీ కాలేజీ కానీ కాలేజీలో నువ్వు ఏం చేసావు? ఎవరికైనా ఫీజు ఇట్టున్నావా? వాడికైనా ఫీజు కట్టున్నావా? అటువంటి వాడిని నువ్వు ఎందుకైనా మాట్లాడతావు? ఒకటి మాట ఇప్పుడు దాకా ఎందుకు సమాధానం చెప్పలేదంటే, ఉద్యమం వైఎస్ఆర్ పార్టీలో ఉన్నావు, నువ్వు పార్టీ అధ్యక్షుడు, లేకపోతే సమాధానం చెప్పను మాట్లాడుతూ ఉన్నా, అదే అచ్చుగా తీసుకుని నీ ఇష్టమైన నువ్వు మాట్లాడుతున్నావు. ప్రతి దానికి నువ్వు మీటింగ్లో దాదాపు 20 మీటింగ్ల నా గురించి మాట్లాడావు. నాకే గురువుగా కాదు, నీకంటే ఎక్కువగా మాట్లాడగలను, నీకంటే ఎక్కువగా చేయగలను, కానీ నాకు విద్యుత్ ఉంది కాబట్టి నేను ఎక్కడ కూడా తోదలాడకుండా ఉన్నాను. నీకు ఇదే పని అంటే ప్రెస్ మీట్ పెట్టడం, నిన్నగా మాట్లాడటం, తోదలాడటం తప్ప కేవలం ఉందా? సరే, ప్రెస్ వాళ్ళు రోజు రోజు నాకు మీటింగ్ పెట్టావు, వాళ్ళకి నువ్వు సహాయం చేసావా? స్థలాలు ఇచ్చావా? నువ్వు వచ్చినప్పటి నుంచి కడుపు కొట్టడం తప్పక ఏమన్నా కడుపు అన్నం పెట్టకపోతే ఒక్కరిని చేసావా? ప్రెస్ వాళ్ళు రోజు జనాలు జనాలు స్థితిలో ఉన్నారు, వాళ్ళకైతే న్యాయం చేసావా? ట్రైబల్స్ అమ్మ నాయన ఇచ్చిన స్థలాన్ని నువ్వు క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఎక్కడన్నా స్థలం ఎక్కడన్నా చూపించావా? ఏం చేసావా నువ్వు? వెంకటగిరిలో నేను 1,00,000 రూపాయలు, 10 లక్షల రూపాయలు ఎలక్షన్ అడుగుతావు. అసలు ఓట్లు ఎన్ని ఉన్నాయో తెలుసా నీకు? ఏ మండలానికి ఎన్ని ఓట్లు వస్తాయో తెలుసా? వైఎస్ఆర్సీపీ మన పార్టీకి ఎక్కడెక్కడ స్థలం ఉందో నీకు తెలుసా? అవన్నీ ఆలోచన ఉందా నీకు? ఇవన్నీ ఎప్పుడైనా ఆలోచించావా? ఏ విధంగా ఎలక్షన్ ముందుకు పోవాలనుకుంటున్నావు నువ్వు? ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నావు? ఒక మున్సిపల్ ఎవరున్నాను ఈ రోజు వైసీపీ పార్టీని రక్షించడానికే మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని ధర్నా ఏర్పాటు చేయలేదు. దానికి నువ్వు 100 మాటలు మాట్లాడినటువంటి చరిత్ర ఇది. ఏమీ మాట్లాడకుండా ఒకటి రెండు సందర్భాలు ఉన్నప్పుడు నువ్వు మా రోజు రాకుండా ఉండాల్సింది. వచ్చినప్పుడు ఈ రోజు నువ్వు రావు. నువ్వు పదే పదే మా మాట చిట్టి గారిని మాట్లాడతావు. అసలు చిట్టి గారిని నీకు అర్థం ఉందయ్యా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నీకు చిట్టి గారి సంబంధాలు ఉన్నాయా? ఇప్పుడు అన్ని మండలాలను ధ్వంసం చేశావు కదా, ఏ మండలం ధ్వంసం చేయలేదు నువ్వు? ఎక్కడ మామూలు తీసుకోవట్లేదు, ఎక్కడ ఉద్యోగాలు అనుకోలేదు నువ్వు? మీరేమైనా సాంప్రదాయబద్ధంగా పరిపాలన చేసావా? మాట్లాడేటప్పుడు తలకాయ మెడ మీద మాట్లాడాలి. నీ ఏదో పదవులు అని చెప్పి ప్రస్తుతం ఉందని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సబబు కాదు. ఇది మంచి పద్ధతి కాదు, తప్పు చెప్తా ఉన్నా నీకు మాత్రం. వచ్చే వాళ్ళలో ఇంకా నువ్వు చాలా మాట్లాడు, ప్రతి దాన్ని సమాధానంగా పోకుండా చూద్దాం నువ్వేం చేస్తావు నేనేం చేస్తావు అనేది. ప్రజాబలం నాకుంది, నీకేం ప్రజాబలం లేదు. అదేవిధంగా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం నువ్వు నీకు ఇచ్చారు, నో డౌట్. కానీ వచ్చిన తర్వాత నువ్వు ఏం చేసావయ్యా? ఏం చేశావు? ఎక్కడ నువ్వు సమన్వయం చేసావు? ఎవరితో నువ్వు మాట్లాడావు? నేను 50 వేలతో కలుస్తా, 70 వేలతో కలుస్తా, నేను మాట్లాడకుండా లేదంటే ఎవరంటే వాడి కింద మాట్లాడతావు. వాడికంతా వీడంతా నీదంతా నీ జీవితం ఏంది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఏ పరిస్థితుల్లో నువ్వు వచ్చావు ఈరోజు రాజకీయాల్లోకి? అవన్నీ నువ్వు మర్చిపోయావా? నువ్వేమైనా గెలిచావా? శాసనసభ్యుడు అయ్యావా? నువ్వేమైనా మంత్రి అయ్యావా? ఏంది నీకు ఈ అహంకారం? మిత్రులందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి, నాయకులకి, నా తోటి సహచరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.